హలో గాయ్స్, నేను Mithra Social Activist. ఈ న్యూ ఇయర్ మీ కుటుంబానికి చివరి న్యూ ఇయర్ కావద్దు. తాగి డ్రైవ్ చేయవద్దు. న్యూ ఇయర్ అంటే సంబరాలు, స్నేహితులతో ఆనందం తప్ప ఇంకేముండదు. కానీ ఒక చిన్న తప్పు జీవితాన్నే కాదు, ఇతరుల జీవితాన్ని కూడా నాశనం చేస్తుంది. మీరు తాగి డ్రైవ్ చేస్తే మీ రియాక్షన్ స్లో అవుతుంది. చిన్న తప్పే పెద్ద ప్రమాదం కూడా అవుతుంది. మీతో పాటు అమాయకులు ప్రాణాలు పోవచ్చు. నేను జాగ్రత్తగా డ్రైవ్ చేస్తాను అనేది తాగిన తర్వాత చెప్పే పెద్ద అబద్ధం. చట్టపరమైన నిజం ఏంటంటే, తాగి డ్రైవ్ చేస్తే భారీ ఫైన్ పడుతుంది, లైసెన్స్ కూడా రద్దు అవుతుంది, జైలు శిక్ష కూడా పడే అవకాశాలు ఉంటాయి. కానీ ప్రాణాలు తిరిగిపోయినాక మళ్ళీ తిరిగి రాలేవు. మీరు చేయాల్సిన సరైన పని తాగి డ్రైవ్ చేయొద్దు. ఈరోజు ఇంట్లో మీకోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు ఉంటారు. వాళ్ళ కన్నీరు ఈ న్యూ ఇయర్కు కానుక అవ్వద్దు.